మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం రాజవరం సచివాలయంలో మత్స్యకారుని ఉద్దేశించి స్థానిక ఫిషరీస్ అసిస్టెంట్ THAMALAPAKULA SANJIVINI మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈ నెల పదిహేనవ తేదీ నుండి వచ్చే ఆరవ నెల పద్నాలుగవ తేదీ వరకు అరవై ఒక్క రోజుల పాటు సముద్ర జలాల్లో చేపల వేటకు వెళ్ళకూడదని చెప్పారు. ఈ చర్యలను ఎవరైనా ఉల్లంఘిస్తే వారిపైన చర్యలు తప్పవని తెలియజేశారు. ఈ సందర్భంగా సంజీవిని మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం అండి. సముద్ర జలాల్లో చేపల వేట నిషేధం అనేది జరుగుతుంది. ఇది మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు పదిహేనో తారీఖు నాలుగు నాలుగో నెల పదిహేనో తారీఖు నుంచి మరి ఆరో నెల పద్నాలుగో తారీఖు వరకు అరవై ఒక్క రోజులు చేపల వేట నిషేధం అనేది ఉంటుంది. ఇది మన మోటరైజ్డ్ బోట్లకి, మెకనైజ్డ్ బోట్లకి ఇది సంబంధించి ఉంటుందండి. ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చేపలు మళ్ళీ రొయ్యలు ఇవి సంతానోత్పత్తి కాలము ఈ సమయంలో జరుగుతుంది కాబట్టి మనం భావితరాలకి మన యొక్క మత్స్య సంపదను మనము కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనము ఈ మత్స్య ఈ అరవై ఒక్క రోజులు కూడా చేపల వేట అనేది మనం చేయకుండా ఉండాలి. ఒకవేళ ఈ యొక్క నిబంధనలు అతిక్రమించి ఎవరైనా వేటలకు వెళ్తే వాళ్ళ యొక్క బోట్ రిజిస్ట్రేషను మరియు ఆయిల్ సబ్సిడీ కార్డు ఇలాంటివి క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి రాయితీ కూడా వాళ్ళకి అందదు. దీనికి సంబంధించి మత్స్యశాఖ వారు, అదేవిధంగా coast guard, coastal security, navy పోలీసులు మరియు మన రెవెన్యూ అధికారులు గస్తీ కాయడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి ఇంకెవరైనా ఎలాంటి అతిక్రమ కార్యాలు జరిగినా సరే వారిని చట్టబద్ధమైన చర్యలు వారిపై తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తాను. Thank you.